నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఈ మధ్యకాలంలో లవర్స్ బైక్స్ పైన, పార్క్స్లలో ఇవి కాకుండా సినిమా థియేటర్స్లలో కార్నర్కు సంబంధించిన సీట్స్ని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళు సినిమా థియేటర్లో డార్క్ ఉంటుందని చెప్పేసి వారి ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తున్నారు. అంటే హగ్గులు చేసుకోవడం కానివ్వండి, లిప్ లాక్స్ చేసుకోవడం కానివ్వండి, ఇంకా కొంచెం అశ్లీలంగా చాలా గలీజ్గా బిహేవ్ చేస్తూ ఉన్నారు. అయితే అవి ఎప్పుడైనా సరే ఎంత డేంజర్ అన్న విషయాన్ని వీళ్ళు అసలు గ్రహించలేకపోతున్నారు. అంటే మమ్మల్ని ఎవరు చూడట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ రీసెంట్గా ఒక కేసు అనేది నా దగ్గరికే వచ్చింది. అది కేసు కూడా ఫైల్ అయిపోయింది, అది హియరింగ్ కూడా రాబోతుంది. అతనికి ఖచ్చితంగా జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. అయితే ఏం చేశారంటే ఒక ఇద్దరు లవర్స్ కూడా థియేటర్లో వెళ్ళిన తర్వాత వారు కార్నర్ సీట్లో కూర్చొని సినిమా చూడట్లేదు. ఇంకా వారు ఏమేం చేసుకోవాలో అది చేసుకుంటే వెనకాల ఉన్న అబ్బాయి ఏం చేశాడంటే వాళ్ళని రికార్డ్ చేశాడు. అది ఎలా రికార్డ్ చేశాడో తెలియదు కానీ చాలా క్లియర్గా ఉంది. అంత చక్కగా రికార్డ్ చేసేసి అతను ఏం చేశాడు, నెమ్మదిగా ఆ అమ్మాయితో పరిచయం పెంచుకున్నాడు. మరి ఎలా పెంచుకున్నాడో ఆ మూవీ అయిపోయేలోపు, తర్వాత నెక్స్ట్ బయటికి వెళ్ళేలోపు ఎప్పుడు వచ్చిందో కానీ ఆవిడ నెంబరు ఇతనికి వెళ్ళింది. అంటే ఇన్స్టాను ఫాలో అయ్యాడంట, మీ ఫ్యాన్ అని చెప్పేసి అన్నాడంట. తర్వాత నెక్స్ట్ ఏదేదో ఇక మరి ఎలా పరిచయం అయ్యింది అనేది మొత్తం ఆవిడ చెప్పిన దానికైతే నాకు అది సింక్ అవ్వలేదు. కానీ ఆవిడ ఆవిడ బాధ అయితే చెప్పుకుంది. ఆ అమ్మాయికి ఆ ఒక్క వీడియోను తన ఇన్స్టాలో పంపించాడు. చాలా తెలివిగా ఇన్స్టాలో పంపించి, నీ వీడియో నా దగ్గర ఉంది, నువ్వు నన్ను కలువు, లేకపోతే నేను ఇవంతా కూడా నేను డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద పెట్టడం జరుగుతుంది, లేదంటే ఛానల్స్కి ఇస్తాను అని చెప్పేసి అతను ఎవరైతే ఉన్నారో ఆవిడకి చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిన తర్వాత ఆవిడ కంగారు పడిపోయింది, అమ్మ బాబోయ్ ఈ వీడియో ఎట్లా దొరికింది వీళ్ళకి అని చెప్పేసి. దొరికిన తర్వాత అతను ఇంకా నెంబర్స్ మార్చి తర్వాత చేస్తే ఇన్స్టా నుంచే చేస్తున్నాడు. వాళ్ళ తర్వాత ఆ ఐడి కూడా అతనిది కాదు. ఈమె భయపడిపోయి ఎవరైతే లవర్ ఉన్నాడో థియేటర్కి వెళ్ళింది కదా, థియేటర్ ఉన్న అబ్బాయికి ఫోన్ చేసింది. ఆ ఎవరితోనైతే థియేటర్కి వెళ్ళిందో అతనికి ఫోన్ చేసింది, ఇలా మన వీడియో ఒకటి ఇతను ఎవరో చేస్తున్నారు అని చెప్పేసి అంటే సరే వాడిని కలుద్దామని చెప్పేసి అని అని చెప్పేసి వీళ్ళిద్దరు వెళ్ళి కల కలవడానికి వెళ్ళారు. అయితే వాళ్ళిద్దరు డీల్ ఏం పెట్టుకున్నారు తెలుసా, బ్రదర్ నాకు నీ మీద ఏం కోపం లేదు, నాకు అవసరం కూడా లేదు, నేను నిన్ను ఏమనట్లేదు, నాకు డబ్బులు కూడా అవసరం లేదు, ఈ అమ్మాయిని ఒక్కసారి నా దగ్గరికి రమ్మని చెప్పండి సరిపోతుంది, నేను ఇంకా మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, నాకు ఖచ్చితంగా ఈ అమ్మాయి నా దగ్గరికి పంపిస్తే నేను మీ ఇద్దరిని కూడా వదిలేస్తాను, ఏం జరగనట్టే ఉంటాను అని చెప్పేసి అతను ఒక ప్రపోజల్ పెట్టాడు. పెట్టిన తర్వాత మరి నిజంగానే లవ్ చేసే అబ్బాయి అయితే ఏమని చెప్పాలి, అదే భయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి కంప్లైంట్ చేస్తామో లేదంటే సరే అని చెప్పేసి అక్కడ చెప్పేసి పోలీసులకు వచ్చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడమో ఏదో చేయాలి కదా, సరే బ్రదర్ నేను నేను ఆలోచించుకొని చెప్తానని చెప్పేసి అమ్మాయిని ప్రెజర్ చేయడం స్టార్ట్ చేశాడు. ఏముంది ఒక్కసారే కదా వెళ్ళు, మనకు ఇద్దరం ఇబ్బందులో పడతాము, మన ఇద్దరు కెరియర్ కొలాప్స్ అయిపోతాయి, నువ్వు నాతో చాలాసార్లు పార్టిసిపేట్ చేస్తావు కదా, ఒక్కసారి అతనితో పార్టిసిపేట్ చేస్తే ఏమవుతుంది, కళ్ళు మూసుకొని చేసేసుకొని వచ్చేసేయ్ అని చెప్పేసి ఆమెను చాలా వరకు ఇబ్బంది పెట్టాడు అన్నట్టు. అర్థం చేసుకోవట్లేదు అసలు వీడేంటి ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అంటే వాడేమి ఏం ఆలోచించుకున్నారు, ఎప్పుడు వస్తావు, లేదంటే మరి ఎప్పుడు పెట్టాలి, ఇది లాస్ట్ డేటు మీరు పెట్టాలి అది అని చెప్పేసి అంటే మరి ఆవిడ నా వీడియో ఎక్కడ చూసిందో తెలియదు కానీ కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసేసి మేడం ఇలా జరుగుతుంది, నేను ఏం చేయాలో తెలియట్లేదు, ప్లీజ్ కొంచెం కాన్ఫిడెన్షియల్గా ఉంచాలి, లేదంటే నాకు చాలా ప్రాబ్లం అవుతుంది, మా డాడీ చాలా స్ట్రిక్ట్ అని చెప్పేసి ఏదో చెప్పి ఏడ్ చేసింది. సరే అమ్మా ఫస్ట్ అయితే నువ్వు వచ్చి నన్ను కలువు అని చెప్పేసి అన్నాను. ఆ అమ్మాయి రావడము కలవడం అంతా జరిగింది. సరే ఒకసారి అబ్బాయికి ఫోన్ చేయంటే ఇద్దరు అబ్బాయిలకు ఫోన్ చేయించి నేను రప్పించాను. రప్పించి కూర్చోబెట్టేసి నేను ఇద్దరితో మాట్లాడాను. మాట్లాడితే వాడేమంటాడు, అసలు మీకు సంబంధం లేదు, మీరు అడ్వకేట్స్ అయితే నేను భయపడాలా అదని చెప్పేసానంటే మీరు భయపడాలి, నేను భయపడాలి అని అనట్లేదు, నీ దగ్గర ఏమేమి ఉన్నాయి అని అడుగుతున్నా, ఎంతమంది అమ్మాయిలు ఉన్నాయి ఒకసారి ఫోన్ ఇవ్వండి అని చెప్పేసి నేను ఫోన్ ఇవ్వను నేను ఫోన్ ఇవ్వను అని చెప్పేసి అన్నాడు. నేను ఇమీడియట్గా అప్పటికే నేను పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి పెట్టాను, సార్ ఇలా ఒక పర్సన్ వస్తున్నాడు, వాడి వల్ల ఇలాంటి ఇబ్బంది జరిగింది ఒక పాపకి, ఇది చాలా కాన్ఫిడెన్షియల్ కేసు సార్, మీరు ఎలాగైనా సరే మీరు ఒక పర్సన్ ఇక్కడికి పంపించండి అని చెప్పేసి అనగానే నేను ఆ అబ్బాయి వాళ్ళు రాగానే మెసేజ్ పెట్టేసి డ్రాప్ మెసేజ్ ఎవరైతే నేను సార్తో మాట్లాడానో వాళ్ళకి డ్రాప్ చేసి ఇంకా వదిలేశాను. వేసిన తర్వాత వెంటనే ఇమీడియట్గా పోలీస్ వాళ్ళు అక్కడే ఉన్నారు కాబట్టి వీడు మాట్లాడేదంతా కూడా విన్నారు. వినేసి లోపలికి వచ్చేసి దారా నేను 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 పంపిస్తారా నిన్ను అమ్మాయి అమ్మాయిల దగ్గరికి అని చెప్పేసి తీసుకొని వెళ్ళి అరెస్ట్ అయితే చేశారు చేశారు అతనైతే ఇప్పుడు రిమాండ్లో ఉన్నాడు. అయితే ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి దయచేసి అమ్మాయిలు అబ్బాయిలు మీరు మమ్మల్ని ఎవరూ చూడట్లేదు అని చెప్పేసి థియేటర్స్లలో ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేశారా, ఎవరో ఒకరు దాన్ని రికార్డ్ చేయడం, ఇలాగే బ్లాక్మెయిల్ చేయడము, తర్వాత ఇబ్బందులలో పడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది నా దగ్గరికి వచ్చిన ఫస్ట్ కేసు. అంటే నా దగ్గర ఇలాంటివి ఎప్పుడూ రాలేదు, కానీ ఈ కేసు రాగానే నాకు ఆశ్చర్యం అనిపించింది. చాలామంది ఇలాగే చేస్తూ ఉంటారు థియేటర్స్లలో, మనం చూస్తూ ఉంటాం, కొన్ని వీడియోస్ స్క్రోల్ చేస్తూ ఉంటే వస్తూ ఉంటాయి, కార్నర్ సీట్లో కూర్చుంటారు, అసలు సినిమా అంతా వదిలేస్తారు, పక్కన ఎవరున్నారో మర్చిపోతారు, ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. సో కాబట్టి ఎవరైనా ఇలాంటివి చూసినప్పుడు మీరు వారిని పనిష్మెంట్ చేయాలి, ఆ లవర్స్ ఇద్దరిని కూడా డిస్టర్బ్ చేస్తున్నారు అనుకున్నప్పుడు మీరు వాటికి సెక్షన్స్ ఉంటాయి, ఐపీసీ సెక్షన్, ఐపీసీలో టూ నై టూ నైంటీ ఫోర్ ఇలాంటివన్నీ సెక్షన్స్ ఉంటాయి అన్నట్టు. అంటే పబ్లిక్లో న్యూసెన్స్గా బిహేవ్ చేయడము, తర్వాత నెక్స్ట్ అంతేకాకుండా అశ్లీలంగా ముద్దులు పెట్టుకోవడము, హగ్గులు చేసుకోవడము, ఇతరులకు ఇబ్బంది కలిగించేలాగా ఫ్యామిలీ వాళ్ళందరూ అక్కడ పిల్లలతో కానివ్వండి మూవీస్కి వస్తూ ఉంటారు కదా, అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ అంతా కూడా డిస్టర్బ్ చేయడము, ఇలాంటివి జరిగినప్పుడు వారికి పనిష్మెంట్ ఉంటుంది. అంటే దాదాపుగా కనిష్టంగా ఒక మూడు నెలల నుంచి గరిష్టంగా రెండు సంవత్సరాల వరకు కూడా, అంటే మూడు నెలల నుంచి రెండు సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడడంతో పాటు ఫైన్ కూడా విధించే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ అలాంటివి చూసినప్పుడు ఎవరైనా కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలనుకుంటే ముందు సెక్యూరిటీ గార్డ్కి చెప్పండి, దాని దాని తర్వాత ఎవరైతే థియేటర్ మేనేజర్ ఉంటారో అతనికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఇలా లవర్స్ ఇక్కడ కూర్చొని ఇలా మిస్బిహేవ్ చేస్తున్నారండి, దీనివల్ల మేము చాలా డిస్టర్బ్ అవుతుంది, మేము మూవీ చూడలేకపోతున్నామని చెప్పేసి చెప్తే వాళ్ళని బయటకు పంపించేంత రైట్స్ ఆ థియేటర్ థియేటర్ మేనేజర్కి ఉంటాయి, సెక్యూరిటీకి కూడా ఉంటుంది. ఇకపోతే దాంతోపాటు వాళ్ళు కనుక తిరిగి గొడవ పెట్టేసుకొని మేము టికెట్ కొన్నాము, మేము ఖచ్చితంగా ఉంటాము, మేము సినిమా చూస్తాము, మాకు ఆ రైట్స్ ఉన్నాయంటే ఇమీడియట్గా మీరు ఏదైతే ఉంటుందో పోలీసులకు ఫోన్ చేసేసి వారిని రప్పించేసి వారిని బయటకు పంపించే అంత రైట్స్ కూడా ఉంటాయి. ఇలాంటివన్నీ చోటు చేసుకుంటే ఆ అమ్మాయి కొంచెం తెలివిగా వీడియో చూసేసి కాన్ఫిడెన్షియల్గా ఉంచుమంది కాబట్టి సరిపోయింది. ఇక్కడ ఇద్దరు కూడా టార్చర్ పెట్టారు కొన్ని కొన్నిసార్లు. లేదంటే ఎప్పుడైతే కలవడానికి ఆ అమ్మాయి వెళ్ళిందో వెళ్ళినప్పుడు ఇద్దరు కలిసి అక్కడే బలవంతం చేస్తుంటే అమ్మాయి ప్రాణాలతో ఉండేదో ఉండకపోయేదో అది కూడా క్వశ్చన్ మార్కే కదా. చాలా రిస్కులలో అమ్మాయిలు ఉంటున్నారు, అబ్బాయిలు కూడా ఉంటున్నారు. నేను అమ్మాయిల విషయమే కాదు, ఈ మధ్యకాలంలో అమ్మాయిలు ఎంత అవస్థలు అయితే ఎదుర్కొని ఇబ్బందులు పడుతున్నారో సేమ్ ఈక్వల్గా అబ్బాయిలు కూడా అంతే అవస్థలు అంతే ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే కొన్ని పనులు అనేవి పబ్లిక్లో చేసేవి ఉంటాయి, కొన్ని పబ్లిక్లో చేయకూడకుండా ప్రైవేట్ టైంలో చేసేటివి ఉంటాయి. అవి కొంచెం గ్రహించి అలా బిహేవ్ చేస్తే అన్ని రకాలుగా బాగుంటాయి. అందరు చదువుకుంటున్న వాళ్ళే కదా, ఈ మధ్యకాలంలో అందరూ మ్యాక్సిమం చదువుకుంటున్నారు, ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ ఉంటుంది. అసలు ఇంకా మామూలు కాదు, ఏఐనైతే విచ్చలవిడిగా వాడేస్తున్నారు. దాంతోపాటు ఇక టెక్నాలజీ కూడా చాలా స్పీడ్గా నేర్చుకుంటూ, అంటే టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ వాళ్ళ నాలెడ్జ్ కూడా అంతే స్పీడ్గా రన్ చేస్తూ ఉంది. అలాంటప్పుడు ఇలాంటివి చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి దయచేసి నేను చెప్పేది అందరికీ కూడా, అబ్బాయిలు కానివ్వండి అమ్మాయిలు కానివ్వండి, మీరు జాగ్రత్తగా ఉండండి, అలర్ట్గా ఉండండి. థియేటర్స్లలో ఇలాంటి చెత్త పనులు అనేటివి చేయడం ఆపేయండి. లేకపోతే అనవసరంగా ఇప్పుడు ఈ అమ్మాయికైతే ఎంత ఇబ్బంది పడిందో అలాంటి ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. లేదా ఎవరికి చెప్పుకోలేక ఆ టైంలో ఎవరు కన్సర్న్ చేయకపోతే అనవసరంగా సూసైడ్ చేసుకోవచ్చు, పరువు పోతుందని. ఇకపోతే కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళే మిమ్మల్ని నమ్మించి తీసుకెళ్లేసి చంపే అవకాశాలు కూడా ఉంటాయి. సో తస్మత్ జాగ్రత్త, అలర్ట్ అలర్ట్గా ఉండాలి. ఇలాంటివి విన్న తర్వాత చాలా ఇది అనిపించింది కాబట్టి చాలామందికి యూజ్ అవుతుందన్న కారణంగా నేను ఈ వీడియో చేయడం అనేది జరిగింది. ఈ రోజుల్లో చాలామంది నన్ను ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. అదేంటంటే, మేడం నా ఇంటి ముందు పార్క్ చేస్తున్న బైక్కి కూడా ట్రాఫిక్ పోలీసు వాళ్ళు వచ్చి మరీ చలానా వేయడం జరుగుతుంది, అలా వేసినప్పుడు మేము కేసు ఫైల్ చేయొచ్చా? ఎందుకని మేము ఇంటి దగ్గర పెట్టుకున్నా కూడా వాళ్ళు గల్లీ లోపలికి వచ్చి మరీ చలాన్స్ వేయడం అనేది జరుగుతుంది, ఎందుకు అని చెప్పేసి చాలామంది ఇది ఈ రోజుల్లో నవేడేస్లో ఫేస్ చేస్తున్న ప్రాబ్లం కూడా. ఇలాంటివి నాకు నాలుగైదు కాల్స్ వచ్చాయి, మేడం ఇది ఇట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి. సో దీనిపైన నేను మీకు ఒకసారి పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఎప్పుడు చలానా వేయాలి అంటే, ఇప్పుడు చూసేసుకుంటే చాలామంది ఇంటి ఇంటి ముందు ఉంటుంది వాళ్ళ ఇల్లు, అదే ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్లలోనేమో పార్కింగ్ ప్లేస్ ఉండదు, అలాంటిది అయి ఉండొచ్చు. లేదు అంటే టిఫిన్ చేయడానికి అని చెప్పేసి అక్కడ పార్క్ చేసిన బైక్ అయి ఉండొచ్చు, లేదంటే హాస్టల్స్లలో స్టే చేస్తున్న బాయ్స్ కానివ్వండి గర్ల్స్ కానివ్వండి వెహికల్స్ యూజ్ చేస్తున్న వాళ్ళు అయి ఉండొచ్చు. వారందరూ కూడా ఎక్కడ పార్క్ చేస్తారంటే బయట మాత్రమే పార్క్ చేస్తారు. అయితే బయట పార్క్ చేసినప్పుడు ఎలాంటి ప్లేసులలో పార్క్ చేస్తే చలానా వెయ్యాలి అని అంటే, ఎప్పుడైతే ఫుట్పాత్ ఉంటుంది కదా, ఫుట్పాత్ మీద కనుక బైక్ కనుక పార్క్ చేసినా టూ వీలర్ కానివ్వండి ఫోర్ వీలర్ కానివ్వండి పార్క్ చేసినప్పుడు చలానా వేయొచ్చు. అదేవిధంగా డ్రైనేజీకి సంబంధించినది అది ఉంటుంది కదా, అక్కడైనా సరే. లేదు అనుకుంటే వే వాకింగ్ ఎవరైనా జనాలు నడిచే దారిలో అడ్డంగా కనుక బైక్ పెట్టేసి ట్రాఫిక్ ఇబ్బంది కలిగించినట్టయితే, ఎవరు రాకపోకలు లేకుండా కనుక మన బైక్ కానివ్వండి కారు కానివ్వండి వారికి ప్రయాణానికి ఇబ్బంది కలిగించినట్లయితే అప్పుడు చలానా వేయొచ్చు. దాంతోపాటు ఎప్పుడైతే రోడ్డు మధ్యలో పెట్టేసి బ్లాక్ చేసినట్టయినా కూడా అప్పుడైనా కూడా మన చలానా వేయొచ్చు. అది కూడా వాళ్ళు ఫోటో తీస్తారు, అంటే ఏ ప్రదేశంలో ఉంది అనేది మొత్తం చాలా వరకు వైడ్లో ఫోటో తీసేసి దాన్ని అప్లోడ్ చేసేస్తారు. అప్పుడు మనం చూసుకుంటాం. చూసుకున్న తర్వాత నిజంగానే మనం ఏ ఏ ప్లేస్లలో పెట్టామో చూసుకోవాలి. ఏదైతే చాలామంది ఏమంటున్నారంటే అది మా ప్లేసే మేడం, మేము ఎప్పటి నుంచో కొన్ని ఇయర్స్ నుంచి మా ఇంటి దగ్గర ఉంటున్నాము, మేము ఎప్పటి నుంచో బైక్ అక్కడే పెట్టేసుకుంటున్నాము. ఈ మధ్య కాలంలో పోలీసు వాళ్ళు నాది రెండు సార్లు చలానా కొట్టడం జరిగింది, ఎన్నిసార్లు చెప్పినా కూడా తీసేయట్లేదు, సర్వీస్ రోడ్ యూజ్ చేసుకుంటున్నారు మీరు అంటే అంటే సర్వీస్ రోడ్ ఎంతవరకు ఉంటుందంటే మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఇటు ఇటు గల్లీలో ఎలా ఉంటుంది, ఇటు ఇల్లు ఉంటాయి, ఇటు ఇల్లులు ఉంటాయి, మధ్యలో రోడ్ ఉంటుంది కదా, ఆ రోడ్డు ఒక ఒక లెవెల్ వరకు వేస్తారు అన్నట్టు, ఒక పరిధి వరకు. ఆ పరిధి దాటిన తర్వాత కొంచెం స్పేస్ ఉంటుంది. దాంట్లో ఏం చేస్తామో అది మన ఇంటికి సంబంధించిన ప్లేస్ అయ్యి ఉండొచ్చు, హోటల్కి సంబంధించిన ప్లేస్ అయ్యి ఉండొచ్చు, లేదంటే హాస్టల్ వాళ్ళకు కోసం మనకి కేటాయించుకున్న ప్లేస్ అయ్యి ఉండొచ్చు. ఆ ప్లేస్లో మొక్కలు పెట్టుకోవడమో లేకపోతే ఇంకేదో వస్తువులు పెట్టుకోవడమో చేస్తూ ఉంటారు. అది మన ప్రైవేట్ ప్లేస్ అన్నట్టు. దాంట్లో వెహికల్ పార్క్ చేసుకున్నారనుకో, వారు చలానా గనక వాళ్ళు ఫోటో తీసి చలానా గనక వేస్తే అది రాంగ్ కింద ప్రోటేట్ అవుతుంది. దాన్ని మనం కంప్లైంట్ రేస్ చేయొచ్చు. అది ఏసీపీకి కానివ్వండి, డీసీపీ కానివ్వండి, మనం ఒక రిటర్న్ రాసేసి ఆ ఒక ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోని దానికి జత చేస్తూ వారికి పంపించాలి. పంపించిన తర్వాత ఇలా తప్పుడు చలానాలు వేస్తున్నారని చెప్పేసి మనం చూపించడానికి ఉంటుంది. కానీ రీసెంట్గా ఈ మధ్య కాలంలో చాలామంది అబ్బాయిలు నాకు ఫోన్ చేసి, మేడం నేను తినడానికి వెళ్ళేసి వచ్చేసరికి ట్రాఫిక్ ట్రాఫిక్ వాళ్ళు నాది ఫోటో కొట్టేశారు, నేను వర్క్ ప్లేస్లో ఉన్నాను, నేను ఆఫీస్ లోపలికి వెళ్ళేసి వచ్చేలోపు కొట్టేశారంటే ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి వారికి రైట్ ఉంది. ఎప్పటి వరకు ఉందంటే సర్వీస్ రోడ్డు మీద మనం డిస్టర్బెన్సెస్ చేస్తే మాత్రమే వారు చలానా అనేది వేయొచ్చు. అంతేకాని ఒకవేళ మనం సర్వీస్ రోడ్ యూజ్ చేసుకోకుండా మన ఇంటి గేట్ ఉంటుంది, ఆ గేటుకి కొంచెం మధ్యలో స్పేస్ ఉంటుంది కదా, ఆ లోపల పెట్టుకున్నప్పుడు కనుక వారు ఫోటో తీసేసి చలానా వేశారు అంటే అది రాంగ్గా పోర్ట్రేట్ అవుతుంది. మనం ఖచ్చితంగా ఆ ఫోటోని తీసేసుకొని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు. లేదు అంటే మీరు అదే సైట్లో ఆ ఫోటో కింద దగ్గర క్లిక్ చేసిన తర్వాత కంప్లైంట్ అంటే ఉంటుంది ఆ కాంటాక్టర్స్ అని, అక్కడికి వెళ్ళేసి మీరు కంప్లైంట్ అనేది రేస్ చేయొచ్చు. చేసిన తర్వాత వాళ్ళు ఒకసారి చూస్తారు. అది ఒకవేళ జరగని పక్షంలో అంటే వాళ్ళు కొన్ని కొన్నిసార్లు వాళ్ళు క్యాన్సిల్ చేయరు, రెస్పాండ్ కూడా అవ్వరు సరిగ్గా, అది లేదు కరెక్టే అని చెప్పేసి అంటారు. అప్పుడు మీరు ఏం చేయాలి, ఆ ఫోటోని తీసేసుకొని నేను చెప్పినట్టుగా ఐఆర్ ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళేసి రిటర్న్గా, సార్ ఇలా వేస్తున్నారు, మేము ఇంటి దగ్గర పెట్టుకున్నప్పటికీ కూడా మేము ఎక్కడ ట్రాఫిక్లో కూడా ఇబ్బంది కలిగించట్లేదు, ట్రాఫిక్ని ఉల్లంఘించట్లేదు, అయినప్పటికీ కూడా మాకు ఇలాంటివన్నీ చలాన్స్ వేస్తున్నారు అని చెప్తున్నారు. ఎందుకంటే రీసెంట్గా ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ ప్రాబ్లం వచ్చింది. అంతెందుకు పాపం రైతులు పొలాల గట్ల మీద పని చేసుకుంటున్నామని చెప్పేసి వెహికల్ పెట్టేస్తే దాన్ని కూడా వాళ్ళు ఫోటో తీసేసి చలానా వేస్తున్నారంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్ ఒకసారి ఆలోచించండి. డిస్ట్రిక్ట్స్లలో ఎక్కువ ఉంది ఇది. గల్లీలో లైన్లో పోతుంటేనే ఆ రోడ్ అంతా అంటే ఎలా ఉంటుంది, లైన్లో ఇంత దగ్గర దగ్గరకు ఉంటాయి ఊర్లలో ఇల్లులు, చిన్న రోడ్డు, ఆ చిన్న రోడ్డు దగ్గర వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారు, రో పొద్దు మన ఏమంటారు, వాళ్ళు పని మీద పోయిన ప్రతిసారి ఇంట్లో పెట్టేసి బయటికి తీసుకురావడం, ఇంట్లో పెట్టేసి బయటికి తీసుకురావడం కాబట్టి తీసుకురాలేరు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, పని ఉంది కాబట్టి ఆ పని అయిపోయేంత వరకు రోడ్డు మీద పెట్టుకుంటారు. తర్వాత వాళ్ళు మొత్తం పూర్తి స్థాయిలో పని అంతా కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఇంకా నేను బయటికి వెళ్ళే పని లేదు అనుకున్నప్పుడు లోపల ఇంటి లోపల పెట్టుకోవడం అనేది జరుగుతుంది ఊర్లలో. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంకా ఇక్కడ పెట్టగానే వాళ్ళ వెహికల్ రోడ్డు మీద కనిపించింది అంటే చాలు, మీ యొక్క బ్యాక్ టైర్ కానీ రోడ్డు మీద సర్వీస్ రోడ్డు మీద ఉంది అంటే ఇంకా చలాన్ పడ్డట్టే, గుర్తుపెట్టుకోండి. మీ జేబులో ఖచ్చితంగా ఉన్న డబ్బులు పోతాయి. ఇక అది ఎన్నిసార్లు పెడతారా మీరు, అన్నిసార్లు వాళ్ళు వేస్తూనే ఉన్నారు. అంటే వారికి ఒక టార్గెట్ ఉంటుంది, ఆ టార్గెట్ని వాళ్ళు రీచ్ అవ్వాలని చెప్పేసి ఇష్టం అనుసారంగా అసలు ఇంకా రోడ్ల మీద చూస్తేనైతే పిల్లర్స్ ఉంటున్నాయి కదా ఈ మధ్య, ఆ పిల్లర్స్ వెనకాల నిల్చుంటున్నారు. నిల్చొని వాళ్ళు మనకి ఎక్కడి నుంచి ఫోటో తీస్తున్నారో కూడా తెలియట్లేదు. చాలా మనకు కనిపించకుండా నిల్చుంటున్నారా. మనం ఇలా వెళ్ళేటప్పుడు వెనకాల మనం ముందు చూస్తూ ఉంటాం కదా, వెనకాల ఫోటో కొట్టేస్తున్నారు. అది చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. అరే ఎక్కడున్నారో తెలియట్లేదు, ఇది ఎక్కడ చలానా ఇలా వచ్చింది, అసలు నేను ఎప్పుడు చూడలేదే అని చెప్పేసి వాళ్ళు చాలా అవస్థలు పడుతున్నారు. సో ట్రాఫిక్ ఉల్లంఘించడం మనం పక్కన పెట్టేస్తే మనం మనం సరి అయిన మార్గంలో వెళ్తున్నా మనకు తెలియని చోట్లలో కూడా కొన్ని కొన్నిసార్లు వారు తప్పుడుగానే చలాన్లు వేస్తున్నారు అని చెప్పేసి బాధితులు చాలా మంది ఫోన్లు చేసి చెప్పుకోవడం జరుగుతుంది. ఒకవేళ మీకు ప్రైవేట్ స్పేస్ కూడా లేదు అంటే ఏదైతే ఇంటి దగ్గర కొంచెం వెహికల్ పెట్టుకోవడానికి కూడా మీకు చోటు లేనప్పుడు పోలీస్ స్టేషన్కు వెళ్ళండి వెళ్ళండి మీరు ఒక రిక్వెస్ట్ పెట్టుకోండి, సార్ మాకు ఉన్నది ఒకటే టూ వీలర్, నేను బయట పెట్టుకోవడానికి అదొక్కటే ప్లేస్ ఉంది, దయచేసి నా వెహికల్కి మీరు చలాన్లు వెయ్యొద్దు, కావాలంటే నేను మీకు కనుక నేను ఒక లెటర్ రాసివ్వమన్నా కూడా రాసిస్తాను, ఈ యొక్క వెహికల్ని వదిలేయండి సార్, నాకు ఇంకెక్కడ పెట్టుకోవడానికి లేదు, ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియట్లేదు, లేదంటే మీరు ఎక్కడ పెట్టుకోమంటే నేను అక్కడ చోటు చూపిస్తే నేను అక్కడైనా పెట్టుకుంటాను, కానీ చలాన్లు మాత్రం వేయొద్దు, లేదు అనుకుంటే మాకు ఈ యొక్క వెహికల్ని వదిలేసేయండి అని చెప్పేసి మీరు పోలీసులను చాలా మీన్ రిక్వెస్ట్ చేసుకోండి. అంటే ఈ మధ్య కాలంలో ఫ్రెండ్లీ పోలీసులు చాలా తగ్గిపోయారని చెప్పేసి అనుకోవచ్చు. మళ్ళీ గతంలో పోలీసులు ఏ విధంగా ఉండేవారో అలా అలాగే వారందరూ కూడా చాలా రూడ్గా బిహేవ్ చేయడం కానివ్వండి, ఇష్టానుసారంగా మాట చెప్తే వినకపోవడం కానివ్వండి, ఇలాంటివే జరుగుతున్నాయని చెప్పేసి బాధితులు మాత్రం చాలామంది నాకు ఫోన్లు చేస్తున్న నేను ఆశ్చర్యపోతూ ఉన్నాను, అంటే ఇలా ఎందుకు జరుగుతుంది, అసలు ఇంతవరకు ఇప్పుడు ఇలా లేదు కదా అని చెప్పేసి. కానీ ఎక్కడైనా రోడ్డు మీద ఉంటే కూడా అరే ఇక్కడ ఎందుకు పెట్టావు నువ్వు అని చెప్పేసి ఫోటో ఇంకంతే, అడగేది లేదు ఏమీ లేదు. ఫస్ట్ వాళ్ళ చేతిలో కెమెరా ఒకటి ఉంటుంది, ఆ కెమెరాలో ఫోటో తీయాలి అంతే. ఆ ఫోటో తీసేసి మనకు చలానా పెట్టేసేయాలి ఆన్లైన్లో. ఇక మీరు కట్టుకుంటారా లేదా అన్నది ఇక మన ఇష్టం, కట్టుకోకపోతే మళ్ళీ అదో ప్రాబ్లం, మీకు ఇన్ని చలాన్లు ఉన్నాయి కాబట్టి మీ బండి సీజ్ చేస్తున్నామని చెప్పేసి మళ్ళీ కీస్ తీసేసుకొని మళ్ళీ లాక్ చేసేస్తారు. కాబట్టి మన స్వంత ఇంటి దగ్గర బండిని పార్క్ చేసినప్పటికీ కూడా ట్రాఫిక్ పోలీసు వాళ్ళు మన ఇంటి ముందటికి వచ్చి కూడా మన వెహికల్స్కి చలానాలు అనేవి వేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. అంటే సర్వీస్ రోడ్డుకి ఎలాంటి ప్రాబ్లం వాటిల్లకుండా అటు పాదచారులకు అంటే నడిచే వారికి కానివ్వండి, వెహికల్ మీద వెళ్తున్న వారికి కానివ్వండి, అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా మీ యొక్క వాహనం వల్ల ఇబ్బంది రాకుండా చూసుకునేటట్టుగా మీరు పార్క్ చేసినట్లయితే అప్పుడు మీకు చలానా పడ్డా కూడా మీరు దాన్ని కంప్లైంట్ కింద రైజ్ చేయడానికి ఉంటుందే తప్పించి మీరు రోడ్డుకి అంటే సర్వీస్ రోడ్డు మీద సగం సగము పార్ట్ బండికి సంబంధించిన సగము సగం పెట్టేసి ఇంకోటి మీ యొక్క లోపల ఇంటి లోపలికి పెట్టేసినారనుకోండి, సర్వీస్ రోడ్డు మీద ఉన్నట్టే కదా. వాళ్ళు ఖచ్చితంగా ఒక చిన్న టైర్ ఉన్నా సరే ఖచ్చితంగా వాళ్ళు వేస్తారు. కాబట్టి దయచేసి ట్రాఫిక్ వాళ్ళు వాళ్ళు అసలు ఈ మధ్య కాలంలో మాటలు వినట్లేదు కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఈ ఎప్పుడైనా సరే వెహికల్స్ ఆఫీస్ ముందర కానివ్వండి, హాస్టల్స్ ముందర కానివ్వండి, హోటల్స్ దగ్గర కానివ్వండి, రెస్టారెంట్స్ దగ్గర కానివ్వండి, ఇలాంటి వాటిలలో పార్కింగ్ ఇవే లోపలికి వెళ్ళేసి ఏం పెడతాము, లోపల బయట ఇక్కడ రోడ్డు మీద పెట్టేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అంటే నో పార్కింగ్ అని చెప్పేసి ఎక్కడ నా దర్దాపుల్లో ఉందా లేదో చూసుకోండి. ఒకవేళ అక్కడ ఉన్నప్పుడు కనుక మీరు పెట్టారు అంటే అనవసరంగా వెహికల్ని వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం అన్నా, లేదు అంటే ట్రాఫిక్ చలానా వేయడం అన్నా జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి కాబట్టి కంప్లైంట్ రేస్ చేయొచ్చా అంటే ఒక కంప్లైంట్ అంటే జస్ట్ రిటర్న్గా ఏసీపీకి కానివ్వండి, డీసీపీకి కానివ్వండి, మాకు తప్పుడు చలానా పడింది అని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వచ్చే కానీ వారి మీద కేసు ఫైల్ చేయడానికి అయితే లేదు. సర్వీస్ రోడ్డుని సర్వీస్గానే యూజ్ చేయాలి. అంటే మనము నడవడానికి కానివ్వండి, అక్కడ నిల్చొని మాట్లాడడానికి కానివ్వండి, ఇలాంటివి చేయొచ్చు. కానీ వెహికల్స్ని పార్క్ చేసి ఎవరికి ఇబ్బంది కలిగించేలా మాత్రం సర్వీస్ రోడ్ని యూజ్ చేయకూడదు అని చెప్పేసి ట్రాఫిక్ పోలీసు వాళ్ళు చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఇంకొక పాయింట్, ఎప్పుడైనా సరే ట్రాఫిక్ వాళ్ళు మన లైన్లోకి వచ్చినప్పుడు వారు ఆ ట్రాఫిక్ మన జీప్తో కానీ అలా వస్తారు కదా, వచ్చిన తర్వాత వాళ్ళకు హారన్ వేయాలి. హారన్ అనేది ఖచ్చితంగా మోగుతూ రావాలి. మోగుతూ వస్తుంటే అచ్చా ట్రాఫిక్ వాళ్ళు లైన్లోకి వచ్చారు కాబట్టి బండ్లన్నీ వాళ్ళు తీసేస్తారు ఖచ్చితంగా. అరే తప్పుగా పెట్టేసామని చెప్పేసి తీసేస్తా ఉంటారు, తీసే తీసే అంటారు. అలా చెప్పకుండా చలానా వేసినా సరే మాకు ఇంటిమేషన్ లేదండి, మాకు ఇంటిమేషన్ లేకుండానే చలానా వేశారు అని చెప్పేసి కూడా మీరు ఆ కంప్లైంట్ రాయొచ్చు. ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటున్నాయి కాబట్టి మీరు ట్రాఫిక్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు వచ్చేసి మీ ఇంటి ముందర మాకు ట్రాఫిక్కు సంబంధించి మేము ఎక్కడికి వెళ్ళకపోయినా కూడా మాకు ఇలా చలాన్లు వేస్తున్నారు, కేసులు ఫైల్ చేయొచ్చా అని అంటే మీరు కేసులు ఫైల్ చేయడానికి మాత్రం లేదు, కేవలము ఫిర్యాదు ఇవ్వడానికి, కంప్లైంట్ ఇవ్వడానికి మాత్రమే ఉంటుంది. కాబట్టి మీరు నోట్ చేసుకోండి ఈ పాయింట్స్ అన్నీ కూడా. నేను మళ్ళీ ఒక్కసారి రఫ్లీ చెప్తాను. ఎప్పుడైతే సర్వీస్ రోడ్డు మీద వెహికల్ పెట్టినా, అదేవిధంగా ఎక్కడైతే ఫుట్పాత్లు ఉంటాయో దానిపైన వెహికల్ పెట్టినా, ఇకపోతే ఎప్పుడైతే ఆ డ్రైనేజ్ అదంతా ఉంటుంది కదండి, ఆ వేలో ఎటు కూడా వెళ్లకుండా అక్కడ పెట్టినా, నో పార్కింగ్ బోర్డ్స్ అని చెప్పేసి ఉన్న దగ్గర పెట్టినా, అదేవిధంగా జనాలు ఎక్కువగా సంచరించి రద్దీగా ఉన్న ప్లేసులలో వారికి ఆటంకం కలిగేలాగా పెట్టినా దానిని పోలీసు వాళ్ళు తప్పుగానే కన్సిడర్ చేస్తారు. చేసిన తర్వాత చలానా వేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీని నుంచి తప్పించుకోవాలంటే మీరు ఎక్కడ ప్రైవేట్ ప్లేస్ ఉంటుందో అక్కడ చూసుకొని పెట్టండి. అంతే, ఇక్కడ అయితే ఎవరికి ఇబ్బంది వాటిల్లదు, ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు మాత్రమే మీరు వెహికల్ పార్క్ చేసుకుంటే అప్పుడు మీకు చలానా నుంచి తప్పించుకునే ఆస్కారం ఉంటుంది. కానీ లేకపోతే అనవసరంగా ఫైన్ కట్టాల్సిన అవకాశం రావచ్చు. సో పోలీసులను రిక్వెస్ట్ చేసుకోండి, లేని పక్షంలో లేదు అనుకుంటే ఇలాంటి జాగ్రత్త తీసుకునే ప్రయత్నం చేయండి. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.